హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Geetha Ranjith KK channel. ఏంటి టీ కప్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఈ టీ కప్స్ ఒక టీ తాగడానికి మాత్రమే కాకుండా ఎంతో అందంగా కూడా కనిపించేలా చేస్తాయి. మరి అదెలా అనుకుంటున్నారా? అయితే వెంటనే ఈ వీడియోను మీరు చూడండి. ఇలా మనం 4 టీ కప్స్ని అయితే తీసుకోవాలి. కింది వైపు ఈ విధంగా ఫెవికాల్ను అప్లై చేసుకొని మరొక టీ కప్పు కింది భాగాన్ని వీడియోలో నేను చూపిస్తున్నట్లుగా మీరు అతికించండి. నెక్స్ట్ మరో 2 టీ కప్పులు కూడా ఇదే విధంగా కింది వైపుకు ఫెవికాల్ను అప్లై చేసుకొని ఆ గ్లాసులను కూడా వీడియోలో చూపించినట్లుగా అతికించేసి పక్కన ఆరేంత వరకు పెట్టండి. ఆరిపోయిన తర్వాత ఆ టీ గ్లాసులకి పై వైపున మళ్ళీ ఫెవికాల్ను వీడియోలో ఏ రకంగా నేను అప్లై చేస్తున్నానో అదే విధంగా అప్లై చేసి మరో 2 అతికించినటువంటి టీ కప్స్ ఉన్నాయి కదా, దాన్ని కూడా అతికించుకోవాలి. ఇది కూడా చక్కగా అతికేదాకా పక్కన పెట్టేసుకోవాలి. ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ మూతలు ఐస్ క్రీమ్ కానీ బిర్యానీ బాక్సులు అవి కానీ ఉంటాయి కదా, వాటిని 4 తీసుకోండి. లేదన్నా ఏదైనా ప్లాస్టిక్ డబ్బాల మూతలైనా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక కార్డు బోర్డుని తీసుకొని కార్డు బోర్డు పైన మనం తీసుకున్న మూతలు పెట్టేసి ఇలా కరెక్ట్ సైజ్ డ్రా చేసుకొని వాటిని రౌండ్ షేప్లో 2 కార్డ్ బోర్డ్స్ని అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్లాస్టిక్ మూతలకు ఈ కార్డ్ బోర్డ్స్ 2 కట్ చేసుకున్నాం కదా, వాటిని మనం అతికించుకోవాలన్నమాట. వీడియోలో నేను ఏ రకంగా అయితే అతికిస్తున్నానో 2 మూతలను కూడా కార్డ్ బోర్డ్స్కి అదే విధంగా మీరు అతికించి అవి ఆరేంత వరకు పక్కన పెట్టుకోండి. ఈ కార్డ్ బోర్డ్ చుట్టూ కూడా ప్లాస్టర్తో ఇలా అతికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం అన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మరి వీటికైతే చక్కగా రెడ్ కలర్ పెయింట్ను అప్లై చేసుకోవాలి. రెడ్ కలర్ వేయడం వల్ల మంచి లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. పెయింట్ చక్కగా వేసుకొని ఆరేందాకా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆ మూతలు ఉన్నాయి కదా, ఆ మూతలకు మనం కొద్దిగా నీట్గా ఉండడం కోసం ఇక్కడ నేను టిష్యూ పేపర్ను అతికిస్తున్నాను. టిష్యూ పేపర్ మంచిగా అతికిన తర్వాత దీన్ని కూడా మనం రెడ్ కలర్ను అప్లై చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక ప్లేట్ను కూడా రెడీ చేసాం కదా, దానికి కూడా రెడ్ కలర్ అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా 2 మూతలు ప్లాస్టిక్వి ఉన్నాయి కదా, వాటికి కూడా రెడ్ కలర్ని అప్లై చేసుకోవాలి. అరదాకా పక్కన పెట్టుకొని అతికించిన కప్స్ స్టాండ్ ఉంది కదా, అది కొంచెం మనకు వెయిట్గా ఉండడం కోసం నేను ఓపెన్ ఉన్నటువంటి ఆ కప్లో కొన్ని కార్డ్బోర్డ్స్ పెట్టేసి కింది వైపున ఈ రకంగా మనం చేసినటువంటి ప్లేట్స్ను అతికించాను. ఇంకో కప్ స్టాండ్ కూడా ఈ రకంగానే మనం ప్లేట్ను అతికించాలి. ఇప్పుడు ఇంకొక ప్లాస్టిక్ ప్లేట్ ఉంది కదా, మనం 4 తీసుకున్నాం కాబట్టి రెండింటిని మనము కప్ స్టాండ్కి అతికించాము. ఇంకా రెండింటికి ఈ రకంగా మనము రెడ్ కలర్ పెయింట్ వేసుకొని అలాగే పెట్టుకోవాలన్నమాట. వాటికి నేను వీడియోలో ఏ విధంగా అయితే డిజైన్ వేస్తున్నానో అదే విధంగా 2 ప్లేట్స్కి కూడా మీరు డిజైన్ అయితే వేయండి. ఆరే వరకు పక్కన పెట్టుకొని కప్స్ స్టాండ్ని తీసుకొని ఆ కప్స్ స్టాండ్కి కూడా మన ఇంట్లో వేస్ట్గా యూస్ చేయని ఇలాంటి లేసులు అయితే చాలా ఉంటాయి. సో వాటిని మనము ఈ విధంగా డిజైన్ చేసుకుంటే అందంగా కనిపిస్తుంది. నేను వచ్చేసి ఇక్కడ గోల్డ్ లేస్ తీసుకున్నాను. మీరు ఇంకేదైనా డిజైన్ ఉన్నది లేస్ తీసుకొని ఈ రకంగా స్టాండ్కి ఈ విధంగా అతికించుకోండి అనమాట. సో ఎందుకంటే చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఈ కప్స్ స్టాండ్కి మిడిల్ పార్ట్ అతికించిన భాగం ఉంది కదా, అక్కడంతా ఫెవికాల్ అప్లై చేసుకొని నేను ఇలా మిర్రర్స్ని అయితే పెట్టేస్తున్నాను.
సో మీరు ఇంకేదైనా వేరే డిఫరెంట్ లేస్ ఉన్నట్లయితే అది కూడా పెట్టుకోవచ్చు, చూడడానికి బాగుంటుంది. సో నేను వచ్చేసి ఇక్కడ మిర్రర్స్ అనేవి లుక్ మంచిగా కనిపిస్తుందని చుట్టూ కూడా మిర్రర్స్ని అప్లై చేశాను. నెక్స్ట్ ఆ మిర్రర్స్కి కింది భాగాన గోల్డ్ కలర్ అక్రలిక్ పెయింట్తో మిర్రర్స్కి కింది వైపు పై వైపున రెండు వైపులా కూడా ఇలా డాట్స్ చుట్టూ కూడా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆ గోల్డ్ కలర్ డాట్స్కి మధ్యలో ఇలా వైట్ అక్రలిక్ పెయింట్తో తిరిగి డాట్స్ రెండు వైపులా పెట్టేసుకోండి. అలాగే మనం గోల్డ్ కలర్ లేస్ పెట్టుకున్నాం కదా, ఆ లేస్కి పై వైపున కింది వైపున కూడా నేను వైట్ అక్రలిక్ పెయింట్తో ఈ విధంగా డాట్స్ని పెడుతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా నేనైతే ఇక్కడ ఈ క్రాఫ్ట్ని అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ విధంగా లేస్ మనము రెండు వైపులా అతికించుకున్నాం కాబట్టి రెండు వైపులా వైట్ డాట్స్ పెట్టాను. అలాగే స్టాండ్కి కింది భాగాన కూడా ఇలా వైట్ డాట్స్ పెట్టేసుకోండి. పై వైపున కూడా వైట్ డాట్స్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి లేస్కి మనం వైట్ డాట్స్ పెట్టినాం కదా, దాని మధ్యలో ఇలా ఎల్లో కలర్ అక్రిలిక్ పెయింట్తో ఇలా పొడవుగా నామంలాగా పెట్టానన్నమాట. సో అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కనిపిస్తుందో కదా, చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ ఈ స్టాండ్కి కింది భాగాన నేను ఫెవికాల్ను అంతా అప్లై చేసేసి మిర్రర్స్ని పెట్టేస్తున్నాను అనమాట. మనకు ఇంకా మంచి లుక్ కనిపించడం కోసము ఇలా మిర్రర్స్ని పెడితే బాగా అందంగా ఉంటుంది. చూడ్డానికి చాలా బాగుంది కదా. నెక్స్ట్ మనం తీసుకున్నటువంటి మూతకు డిజైన్ వేసాం కదా, ఆ మూతకి కూడా నేను చుట్టూ ఫెవికాల్ అప్లై చేసుకొని వాటికి కూడా మిర్రర్స్ని పెడుతున్నాను. ఆ మిర్రర్స్ని పెట్టి కాసేపు వదిలేస్తే అంతా డ్రై అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం తయారు చేసినటువంటి స్టాండ్కి పై వైపున మనం ఇలా ఫెవికాల్ని అప్లై చేసుకొని ఇందాక మనము ప్లాస్టిక్ మూతకి చుట్టూ మిర్రర్స్ అంటించినటువంటి డిజైన్ ప్లేట్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా మనం పైన అతికించుకోవాలి. పైన పెట్టినటువంటి ఈ డిజైన్ మూత చక్కగా అతికేదాకా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టాండ్కి కింది వైపున గోల్డ్ కలర్ అక్రిలిక్ పెయింట్తో ఇలా రౌండ్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వాటి మధ్యలో వైట్ అక్రిలిక్ పెయింట్తో ఇలా ట్రయాంగిల్ షేప్లో డిజైన్ అయితే వేస్తున్నాను. చాలా సూపర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా స్టాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటిది ఇంకొక పేపర్ స్టాండ్ కూడా చేశాను. చూడండి ఫ్రెండ్స్, కప్స్ స్టాండ్ రెండు కూడా ఎంత సూపర్గా ఉన్నాయి కదా. ఈ బ్యూటిఫుల్ స్టాండ్స్ని ఇప్పుడు వచ్చేవన్నీ ఫెస్టివల్స్ కాబట్టి ఫెస్టివల్ టైంలో ఉపయోగించుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, అబ్బో చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా. దేవుడి పక్కన స్టాండ్స్లా పెట్టి వీటిపై దీపాలు వెలిగించినట్లయితే దీపం స్టాండ్స్ లాగా చాలా బాగుంటాయి. తక్కువ ఖర్చుతోటే ఇంత బ్యూటిఫుల్ స్టాండ్స్ను మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ స్టాండ్స్ పైన నేను దీపాలు అయితే వెలిగించాను. చూడడానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మరి ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ కోసం GEETHA RANJITH KK ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day. Me GEETHA RANJITH KK.